సో that మరి ఈ తక్కువ సమయంలో అన్ని డిపార్ట్మెంట్స్ రివ్యూ చేసుకొని ఏమైతుంది, ఏమైతే లేదు అన్నీ కూడా పరిశీలిద్దాం అనుకున్నాము. మరి వచ్చిన అధికారులకి, ప్రజాప్రతినిధులకి నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తుందంటే, ఎక్కడ ఏ పనిలో ఏ కారణంగా జాప్యం జరిగినా అధికారులకి, ప్రజాప్రతినిధులకి, జిల్లా కలెక్టర్ గారికి అందరికీ విజ్ఞప్తి చేస్తుంటే, ఎక్కడ ఏ కారణంగా ఏ పని ఆగిపోయినా దయచేసి వెంటనే నా దృష్టికి వచ్చే విధంగా మీరు కోఆపరేట్ చేయాలని కోరుకుంటున్నాం. చాలాసార్లు ఏమవుతుందంటే, ఈ విధంగా చాలా పెద్ద ఎత్తున మ్యాసివ్ లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్స్ కూడా ప్లాన్ చేశాం. ఒక్కొక్కటి ఉదాహరణకి ముక్త్యాల బ్రాంచ్ లిఫ్ట్ ఇరిగేషన్ స్కీము యాభై వేల ఎకరాలకి నీళ్ళు అందించే స్కీమ్. దాంట్లో కొన్ని ల్యాండ్ ఎక్విజిషన్లో సరే కొంచెం స్లోగా జరుగుతుందని చెప్పి నా అభిప్రాయం. జరిగిన ల్యాండ్ ఎక్విజిషన్కి పేమెంట్ ఇవ్వాల్సిన అవసరం కూడా ఉంది. సరే, అది ఆ విషయాలు మరి ఎప్పటికప్పుడు ఫాలోఅప్ చేస్తే బాగుంటుందని చెప్పి అటువంటి అనేక విషయాల్లో, కొన్ని విషయాల్లో కొన్ని చోట్ల రోడ్ల విషయంలో మరి అక్కడ గ్రామస్తులు కోఆపరేట్ చేయక రోడ్ బౌండరీ వరకు కూడా రైతులు వ్యవసాయం చేసుకొని మరి ఆ కాంట్రాక్టర్ని రోడ్డు వేయలేకపోవడం ఆ విధంగా జరుగుతుంది.